బాబా మేము గుడికాడికి వెళ్తున్నాం, ఇవాళ ఏ గుడికాడికి వెళ్తున్నామో చూపిస్తాను వెళ్ళాక.
ఇదిగోండి అమ్మవారి గుడికి వెళ్తానికి అందరం, ఇదిగో నానమ్మ ఎక్కింది. అందరం ఒకరి తర్వాత ఒకరు అందరం లైన్ కట్టుకుని క్యూ కట్టుకుని వచ్చి మరీ ఎక్కేసాం గుడికి వెళ్తానికి.
Kota Satyamma తల్లి గుడి దగ్గరికి వచ్చేసాం.
గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి. అమ్మవారి దర్శనానికి అయితే లోపలికి వెళ్తున్నామండి. అండి నానమ్మ ఏది అనుకుంటున్నారా? నానమ్మ మాకంటే ముందు వెళ్ళిపోయింది. మేమైతే అమ్మవారికి నైవేద్యం పెట్టుకుంటున్నాం కదండి. ఇవన్నీ ఆటోలో ఉన్నాయన్నీ పుచ్చుకుని వస్తున్నామండి. ఇదిగోండి నానమ్మ అయితే ఇక్కడ ఉందండి. అదిగోండి కనిపించిందా నానమ్మ? అందరం కలిసి లోపలికి గుడి లోపలికి వెళ్ళిపోతున్నామండి. ఏమండి ఏమన్నా మ్యూజిక్ యాడ్ చేద్దామన్న అవకాశం లేదు. చిన్న మ్యూజిక్ కూడా కాపీ రైట్ వేసేస్తున్నారండి. అందుకని వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుందండి. ఇక్కడేనండి కోటసత్తెమ్మ తల్లికి మనం నైవేద్యాలు గట్టా పెట్టుకోవాలన్నా, కోళ్ళు కోసుకోవాలన్నా ఏదైనా సరే మనం ఇక్కడే పెట్టుకోవాలి. గుడి పెద్ద గుడి అవుతే అదండి. తర్వాత దర్శనం అక్కడ కూడా చూపిస్తాను. ప్రస్తుతానికి అమ్మవారికి మనం ఇక్కడే పెట్టుకుంటున్నాం నైవేద్యం. లోపల లోనకొచ్చి చాలా త్వరగా రప్పించావమ్మ సల్లం తల్లి. ఇదిగోండి మన అమ్మవారు కోట సత్తమ్మ తల్లి. ఈ తల్లి దగ్గరికి వచ్చి మనం అడిగాం, మేమేదో చిన్న బాధ కొలది అడిగాం. తల్లి చాలా స్పీడ్గా తీర్చింది. అలాగే తల్లికి మేము మొక్కు తీర్చుకుని టైం కూడా వచ్చిందండి. నాతో పాటు మీరు అందరూ కూడా మాకు ఎప్పటి నుంచి మొక్కే అండి. కాకపోతే అమ్మవారు మాకు ఎప్పుడో తీర్చేశారు. కాకపోతే మాకు ఇప్పుడు అవకాశం వచ్చిందండి. అందుకని మొక్కు తీర్చుకోవడానికి వచ్చామండి. మాతో పాటు మీరు కూడా చూడండి తల్లికి ఏం చేస్తున్నాం అన్నది.
అమ్మా నా పేరు ఎవరు అనుకున్నా, కోట పేరు అమ్మా.
అమ్మ కోటసత్తెమ్మ తల్లి, నీకు చీర జాకెట్ పెడతానని అనుకున్నా, చీర జాకెట్ పెడతానని తల్లి. ఇదిగోండి అమ్మవారికి చీర అయితే మనం లోపల పెట్టాలండి. కాకపోతే ఇక్కడ నా తృప్తి కోసం మొత్తం అన్నీ తీసి అమ్మవారు ముందు పెట్టి దండం పెట్టుకోవాలన్న తృప్తి అండి. ఇక్కడ స్పీడ్గా కూడా పెట్టాం, ఎందుకంటే మీకు ఎక్కువ బోర్ కొట్టకుండా ల్యాగ్ కింద ఉంటుందని. అందుకే నేను వాయిస్ ఓవర్ ఇచ్చి వాయిస్ ఓవర్లో చెప్తున్నానండి. అమ్మవారికి అయితే నైవేద్యానికి అయితే మా ఆవిడకి ఏమేమి పెట్టాలో అవన్నీ పెడుతున్నానండి. ఇక్కడ మొత్తం అవన్నీ పెడుతున్నాం. కాకపోతే మిగతా వాళ్ళు వెనకాల కూర్చున్నారు, ఇంకా సర్లేని మేము ఇలా చెప్తున్నామండి. ఇదిగోండి మనం వీడియో ఎక్కడైతే తీసుకుంటే అవకాశం ఉంటుందండి. అందుకని ఇక్కడ మొత్తం వీడియో అంతా ఏం తీస్తున్నాం ఏంటి అమ్మవారికి ఏం పెడుతున్నాం అన్నది మొత్తం చెప్తున్నామండి. మనకైతే పెద్ద గుళ్ళో తీసుకుంటే అవకాశం ఉండదండి. చుట్టుపక్కల ఏముంది ఏంటి అన్నది చూపిస్తామండి. మనకి పెద్ద గుళ్ళో పర్మిషన్ ఉండదండి. కాకపోతే చుట్టుపక్కల ఉన్న ఎంట్రన్స్ గేటు గట్ట ఇవన్నీ చూపిస్తామండి. అక్కడ
కొట్టే గుళ్ళ కట్టుకెళ్తారు కానీ ఇదిగో
అక్కడ
దండం పెట్టుకో. కనిపిస్తున్నారు చూసారా, ఈవిడ మా అమ్మగారండి. ఇంకా మా చెల్లాల పిల్లలు కూడా ఉన్నారు, వీడియోలో కనిపిస్తున్నారు చూసారా.
తల్లి
బాగానే అక్కడ అక్కడ
అయ్యో
దేవత పేరేంటి చెప్పు?
కోట సత్తెమ్మ తల్లి.
చీర పెద్ద గుళ్ళో పట్టుకెళ్తానికి పెద్ద గుళ్ళో ఇవ్వాలంటండి. ఇక్కడ అయితే నైవేద్యం గట్రా పెట్టుకుని దండం పెట్టేసుకున్నాం. పెద్ద గుళ్ళోకి వెళ్తున్నామండి. అక్కడ కూడా వీడియో తీనత్తే తీసి చూపిస్తామండి. ఇదిగోండి పెద్ద గుడి అయితే ఇదిగోండి ఇక్కడ నుంచి మనం లోపలికి రావాలి పెద్ద గుడి వెళ్ళేటప్పుడు. ఇదిగోండి ఇక్కడ గరిస్తంభం ఉందండి. ఇదిగోండి ఇక్కడ వరకే మనకు అవకాశం ఉంది. చుట్టుపక్కల ఇదిగోండి కనిపించిన కాడికి ఇలా మేము వీడియో తీసి పెడతామండి. లోన అమ్మవారిని అయితే చూపించకూడదు. ఇదిగోండి ఇక్కడ దాకా తీసాము. ఇక్కడ నుంచి అయితే వీడియో తీయనివ్వరండి. ఇదిగోండి అక్కడ ఉన్న గుడి మన అవన్నీ చూపిస్తున్నామండి. ఇదిగోండి ఇక్కడ నుంచి అమ్మ దర్శనానికి వెళ్తున్నాం. మనం లోపల అయితే అమ్మవారిని చూపించే అవకాశం ఉండదు, అందుకే బయట మాత్రం చూపిస్తున్నామండి. చాలా బాగా జరిగింది దర్శనం గట్ట. తల్లి దేవునులు కూడా బాగున్నాయి మా మీద. ఇక్కడతో అయిపోయిందండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు కోట సత్తెమ్మ తల్లి గుడికి వచ్చామండి. నిడదవోలు మొక్కు తీర్చుకోవడానికి. మొక్కు తీర్చుకున్నామండి. అంతా సవ్యంగా జరిగింది, ఏ ఇబ్బంది లేదు, అంతా సవ్యంగా జరిగింది. ఈ వీడియో ఎలాగుందో మీరు చూసి కామెంట్లో చెప్పండి. మామగారు ఇక్కడ ఉన్నారు పక్కనే. మామగారు ఒకసారి హాయ్ చెప్పండి.
Bye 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 hi hi hi.
bye కదా, హాయ్. అందరు బాగున్నారా?
బాగున్నారా?
మామగారు ఇక్కడ ఉన్నారు, పక్కన ఉన్నారు. అందరూ చాలా సంతోషంగా గడిచింది ఈ రోజు. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దామండి. ఎంతవరకు సెలవు, బాయ్ అండి.